హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను సుమన్. ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి పెట్టుబడిదారీ వ్యవస్థలకి వ్యతిరేకంగా పెట్టుబడిదారీ వ్యవస్థల గుండెల్లో రైళ్లు పరిగెత్తించినటువంటి వ్యక్తి, శ్రామిక వర్గాలైనటువంటి వ్యవసాయ ఆధారిత వర్గాలైనటువంటి శ్రామిక, కార్మిక, కర్షక వర్గాల వైపు గొంతెత్తినటువంటి వ్యక్తి, పేద ప్రజల యొక్క సంక్షేమం కోసం, అణగారిన వర్గాల యొక్క అభివృద్ధి కోసం తన జీవితకాలం ఉద్యమాన్ని ఊపిరిగా భావించినటువంటి వ్యక్తి లెనిన్ గారి వందవ వర్ధంతి. లెనిన్ పూర్తి పేరు వ్లాదిమిర్ ఇలీచ్ ఉలియానోయ్. అతడు పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలో రష్యాలోని వాల్గా నది ప్రాంతంలోని సింబీర్క్స్ అనే పట్టణంలో జన్మించాడు. ఇప్పుడు ఆ సింబీర్క్ అనే పట్టణాన్ని ఉలియానోయ్ అని ఈ లెనిన్ యొక్క వంశం పేరు మీద, వీరి యొక్క ఇంటి పేరు మీద పిలవడం జరుగుతూ ఉంది. జార్ చక్రవర్తిని హత్య చేయడానికి ప్రణాళిక చేస్తున్నారనే నేపంతో ఉలియానోయ్ కుటుంబంలోని పెద్ద కుమారుడు అంటే లెనిన్ యొక్క అన్నని ఉరిశిక్ష విధించారు. సో అప్పుడు పెట్టుబడిదారీ వ్యవస్థకి వ్యతిరేకంగా, ముఖ్యంగా రష్యా రాజులకి వ్యతిరేకంగా అణగారిన వర్గాల ప్రజల వైపు నిలబడాలనే ఉద్దేశం అనేక గ్రంథాలు రాసినటువంటి మేధావి గ్రామీణ పేదల యొక్క సంక్షేమం అనే గ్రంథం ద్వారా అనేక సమస్యల్ని వెలువరిస్తూ వాటికి పరిష్కార మార్గాల్ని కూడా ఆ గ్రంథంలో వివరించడం జరిగింది. అలాగే మార్క్స్ రాసినటువంటి గ్రంథాలకి ఇంకాస్త ఆధునికతను చేర్చి ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని అసమానతలకి, పేదల సంక్షేమానికి, అణగారిన వర్గాలకి అండగా ఉండడానికి కేవలం మార్క్సిజం మాత్రమే పనిచేస్తుందని, అన్ని అసమానతలు తొలగిపోవాలంటే మార్క్సిజాన్ని తప్పనిసరిగా స్వీకరించాలని బలంగా నమ్మినటువంటి వ్యక్తి ఈ లెనిన్. పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరం ఏప్రిల్ పదహారవ తారీఖు నాడు ఆయన బహిరంగ సభలో మాట్లాడుతూ, ప్రజలకి శాంతి కావాలి, తిండి కావాలి, ఆ తిండి సంపాదించుకోవడం కోసం భూమి కావాలి, ఈ మూడింటి యొక్క సిద్ధాంతాలపైనే, ఈ మూడింటి సాధించడం కోసమే సోవియట్ యూనియన్ బోల్షెవిక్ పార్టీ ఏర్పడిందని తెలియచేశారు. సో ఈ మూడు నినాదాలని శ్రామిక వర్గాలైనటువంటి కార్మిక, కర్షక వర్గాలతో వర్గాలలోకి తీసుకెళ్లి వారి యొక్క శ్రమ విముక్తి కలిగించడం కోసం నిరంతరం పనిచేసినటువంటి వ్యక్తి ఈ లెనిన్. అటువంటి ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ ఆయన రష్యాతో పాటుగా ప్రపంచ దేశాలన్నీ కూడా పేదల సంక్షేమం అనే పదాన్ని వాడుతున్న ఈ పార్టీలంటే దానికి ప్రధాన భూమిక పోషించినటువంటి వ్యక్తి లెనిన్ గారు. ఆ కాలంలోనే వ్యవసాయ ఆధారిత వర్గాలైనటువంటి కార్మిక, కర్షక, రైతుల యొక్క శ్రామిక శ్రమదోపిడి నుండి విముక్తి చేయాలని, వెట్టి చాకిరీ నుండి విముక్తి చేయాలని, వారికి సరి అయిన భూమి, సరి అయిన తిండి ఉండాలని బలంగా పోరాటం చేసినటువంటి వ్యక్తి లెనిన్. ఆయనను ఆదర్శంగా తీసుకొని వ్యవసాయ ఆధారిత వర్గాలైనటువంటి కార్మిక, కర్షక, రైతులందరూ ఏకమై పేదల సంక్షేమం కోసం, ముఖ్యంగా కార్మికుల సంక్షేమం కోసం పాటుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Suman. Thank you, thank you and all. Please subscribe my channel.